బాబు అరెస్టుకు రెండేళ్లు సరిగ్గా రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ నైన్త్న నంద్యాలలో స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబును అప్పటి Jagan ప్రభుత్వం అరెస్ట్ చేసింది సార్. సో ఇది AP రాజకీయాలనే మార్చేసిన ఒక ఘటనగా చాలామంది చెప్తూ ఉంటారు. ఆ క్రమంలోనే జనసేన TDP పొత్తు కూడా కుదిరింది. పవన్ కళ్యాణ్ రాజమండ్రి సెంట్రల్ జైలు దగ్గరే ఆ అనౌన్స్మెంట్ కూడా చేశారు, పొత్తుతో వెళతాము అని చెప్పేసి. సో చంద్రబాబు అరెస్ట్ AP రాజకీయాల దిశను ఏ రకంగా మార్చింది సార్?
ChandrababuNaidu అరెస్ట్ అయిన తర్వాత కూడా మీరు నా వీడియోలు ఇప్పటికీ యూట్యూబ్లో ఉంటాయి, ఇవాళ క్లెయిమ్ చేసుకోవడం కాదు. ఎందుకంటే యూట్యూబ్ వచ్చాక నోబడి can claim నేను అలా అన్నాను అనలేదు అని.
Yes.
ఎందుకంటే ఈ ప్రపంచం మారిపోయింది ఇప్పుడు. అందువల్ల మీరు అప్పటి వీడియోలు చూడండి. నేను మా ChandrababuNaidu అరెస్ట్ తర్వాత అనేక వీడియోల్లో ఇదే విషయం చెప్పాను. ChandrababuNaidu అరెస్ట్ పట్ల ప్రజల్లో వ్యతిరేకత ఉంది. తెలుగుదేశం సాంప్రదాయ వర్గాలలోనే కాదు, తెలుగుదేశంకు non T D P voters, even neutral voters, swing voters అంటారు వాళ్ళు, వాళ్ళలో కూడా ChandrababuNaidu అరెస్టును అంగీకరించలేకపోతున్నారు. ఎందుకంటే ChandrababuNaidu ఉన్న పొలిటికల్ స్టేచర్ రీత్యా, JaganMohanReddy చంద్రబాబు నాయుడుకు మధ్య ఉన్న ఏజ్ గ్యాప్ రీత్యా కూడా అనేక ఫ్యాక్టర్స్ ఉంటాయి. సో ప్రజలంత సులభంగా యాక్సెప్ట్ చేయరు. సో ChandrababuNaidu అరెస్టు Jagan కు రాజకీయంగా నష్టం జరగబోతోంది అని ఇది బిఫ్ ఇప్పుడు చెప్పింది కాదు, నేను మళ్ళీ మళ్ళీ చెప్పేది ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడే అరెస్ట్ అయిన సమయంలో చెప్పింది. మీకు ఈవెన్ రిజల్ట్స్ రాకముందు కూడా ఎగ్జిట్ పోల్ సమయంలో కూడా చెప్పాను, కూటమి వైపే గాలి అని. చాలామంది ఏదో ఒకటో రెండో వీడియోలు చూసి నాగేశ్వర్ ఇలా మాట్లాడడానికి కంక్లూజన్కి వస్తుంటారు. అన్ని వీడియోలు చూసిన వారికి తెలుసు నేను ఎంత అన్బయాస్గా చెప్తాను. సో ఆ రోజు కూడా చెప్పాను, స్వింగ్ ఓటర్ల కూడా ఇది వ్యతిరేకత ఉంది అంటే. ఆ రోజుల్లో మీకు పెద్ద ప్రచారం చూడండి, TDP లో ఎవరు పెద్దగా కదలిక రావడం లేదు అని. వాస్తవం అది. ఆశించిన స్థాయిలో రెస్పాన్స్ రాలేదు. అనేక దేశాల్లో నిరసనలు జరిపారు, నా కోసం ChandrababuNaidu చెప్తాడు, అది కూడా నిజమే. కానీ పెద్ద ఎత్తున ప్రజా వెల్లువ అంటే కార్యకర్తలు నిరసనలు తెలపడం వేరు, పెద్ద ఎత్తున ప్రజా వెల్లువ వేరు. ఇప్పుడు ఎన్టీ రామారావును రామ్లాల్ గవర్నర్ తొలగిస్తే బలమైన ప్రజా వెల్లువ వచ్చింది. దీనికి కారణము సమాజంలో వచ్చిన మార్పు. సమాజం ఒక ఒకనాటిలాగా రియాక్ట్ కావడం లేదు కూడా. సమయం వచ్చినప్పుడు రియాక్ట్ అవుతున్నారు, సోషల్ మీడియాలో రియాక్ట్ అవుతున్నారు, ఎన్నికల సమయంలో రియాక్ట్ అవుతున్నారు. కానీ రోడ్ల మీదకి వేల సంఖ్యలో, లక్షల సంఖ్యలో అనే అన్ని ఇష్యూస్ పైన రావడం లేదు. అందువల్ల జనం రోడ్ల మీదకి రావడం లేదు కదా, వ్యతిరేకత లేదు అని వైసీపీ అనుకుంది. కానీ అది నిజం కాదు అని. ఇప్పుడు రేపు Jagan అరెస్ట్ అయినా మీకు పరిస్థితి అలాగే ఉంటుంది. వైసీపీ వాళ్ళే వస్తారు తప్ప ప్రజలంతా రోడ్ల మీదకి వచ్చి మాకు Jagan రావాలి, Jagan కావాలి, Jagan అన్నాడు.
Country Delight buffalo milk start చేసాము. ఫస్ట్ పిల్లలకి ఇచ్చినప్పుడు కానీ, మేము పెరుగు తిన్నప్పుడు కానీ, మేము చిన్నప్పుడు తిన్న ఓల్డెన్ డేస్ గుర్తొచ్చాయి మాకు.
మీగడ కానీ, మీగడ కూడా పాలు కాచాక మీగడ బాగా రావడం, అప్పుడు మా చిన్ననాటి రోజులు గుర్తొచ్చాయి అన్నమాట.
సో రాజకీయాలు అలా మారిపోయాయి మనకు. సో అందువల్ల ChandrababuNaidu అరెస్ట్ ఖచ్చితంగా వైసీపీకి నష్టం కలిగించింది. అయితే దానివల్లనే Jagan ఓడిపోయాడా అంటే వాస్తవం కాదు అది. Jagan ఓటమికి అనేక కారణాల్లో అదొక కారణం కూడా. ఎందుకంటే వాస్తవంగా Jagan ప్రభుత్వం పట్ల సానుకూలత ఉన్న సమయంలో కనుక చంద్రబాబు అరెస్ట్ జరిగి ఉంటే అసలు ఈ ఈ నష్టం కూడా జరిగేది కాదు. ఎప్పుడు కూడా ఒక సింపతి అనేది it is not independent of politics. Sympathy అనేది పాలిటిక్స్తో లింక్ అయి ఉంటుంది. ఇప్పుడు ఎన్టీ రామారావును తొలగించి ChandrababuNaidu సీఎం అయ్యాడు. ఎన్టీ రామారావు పైన ఎంత సానుభూతి రావాలి? ఇందిరాగాంధీ ప్రభుత్వ కాంగ్రెస్ ప్రభుత్వం గవర్నర్ను ఉపయోగించి రామారావును తొలగిస్తే వచ్చిన సానుభూతి ఎంత? ఎన్టీ రామారావును పక్కకు పెట్టి ChandrababuNaidu ముఖ్యమంత్రి అయినప్పుడు ఎన్టీ రామారావు రోడ్ల మీదకి వస్తే ఏ సానుభూతి వచ్చింది? మీరు రెండింటి కంపేర్ చేయండి, తేడా లేదు కదా. అలాగే అలిపిరి ఘటన తర్వాత నార్మల్గా మా నక్సలైట్ల దాడి జరిగిన తర్వాత చాలా సానుభూతి రావాలి, వస్తుందని టూ థౌజండ్ ఫోర్లో ఎన్నికల్ని కాస్త ముందుకు కూడా జరిపించాడు వాజ్పేయిని కూడా ఒప్పించి ChandrababuNaidu. కానీ ఏం జరిగింది? రాలే సానుభూతి, ఓడిపోయారు. సో అందువల్ల సానుభూతి అనేది కూడా ఫంక్షన్ ఆఫ్ సెవరల్ పాలిటిక్స్. ఇప్పుడు JaganMohanReddy కి కూడా రాజశేఖర రెడ్డి మరణానంతర సానుభూతి వెల్లువ ఎందుకు ఉపయోగపడ్డది అంటే అప్పటికే కాంగ్రెస్ పార్టీ ప్రజల్లో దూరమైంది. యూపీఏ టూ ప్రభుత్వం వల్ల, కుంభకోణాల వల్ల దేశంలో దూరమైంది, రాష్ట్రంలో దూరమైంది. ఆ సమయంలో రాజశేఖర రెడ్డి మరణించడం, రాజశేఖర రెడ్డి ప్రజా వ్యతిరేకతను అన్ ఇంకా పొందక ముందే మరణించడం Jagan కి అది సానుభూతిగా మారింది. అందువల్ల సానుభూతి is a function of political context. So అందువల్ల ChandrababuNaidu అరెస్ట్ చేసిన పొలిటికల్ కాంటెక్స్ట్ ఏంటంటే JaganMohanReddy ప్రభుత్వం పట్ల బలమైన వ్యతిరేకత క్రియేట్ అయిన సమయంలో Jagan అరెస్ట్ చేశాడు. Jagan అది గుర్తించలేకపోయాడు. రాజకీయాల్లో ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే చుట్టూ వంది మాగదుల్ని పెట్టుకుంటారు, తమకు అనుకూలంగా తమకు రుచించే మాటలు చెప్పే వాళ్ళనే చుట్టూ పెట్టుకుంటారు. అందువల్ల చివరి నిమిషం వరకు అది తెలియదు వాళ్ళకు. టూ థౌజండ్ నైన్టీన్లో చంద్రబాబు ఓటమికి, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో Jagan ఓటమికి, టూ థౌజండ్ ఎయిట్ ట్వంటీ త్రీలో కేసీఆర్ ఓటమికి అన్నిటికీ ఇదే కారణం. ఎందుకంటే వాళ్ళు they will never accept they will never accept. ఎందుకంటే వాళ్లకు రోజు రుచించే మాటలే చెప్పాలి. అంటే అందువల్ల ఆ రుచించని మాటలు చెప్పారనుకోండి, ఇక వాళ్ళతో మాట్లాడడం మానేస్తారు, వాళ్ళ దగ్గరకు రానియడం మానేస్తారు. ఈ లీడర్లకు ఉండే ఈ ఈ ధోరణి, ఈ బలహీనతనే నష్టమవుతోంది. సో అందువల్లనే వీళ్ళు ఓడిపోతున్నారు. సో అంటే రోజు తమకు తమకు అనుకూలమైన మాటలు చెప్తూ ఉండాలి, వీళ్ళు ఆనందపడుతూ ఉంటారు. సార్ అంతా మీ గురించి అనుకుంటున్నారు సార్, మీ పాపులారిటీ మామూలుగా లేదు సార్, యా చంద్రబాబు ఏం సార్ అసలు ఎవరు కేర్ ఎత్తలేదంటే Jagan ముసిముసి నవ్వులు అవుతుంటాడు. సో ChandrababuNaidu దగ్గరికి ఇంకా Jagan అసహించుకుంటున్నారు. అసలు ఇక Jagan కు జీవితంలో ఎవడు ఓటేసేటట్లేడు, అంటే ChandrababuNaidu ఆనందపడుతుంటాడు. ఇలా జరిగినంత కాలం రాజకీయాలు ఇట్లే ఉంటాయి. ఇప్పుడు కేసీఆర్ అట్లనే ఆనందపడ్డాడు కదా, ఏం జరిగింది? నూట ఎవరిని మార్చలేను, నన్ను చూసి ఓటేస్తారన్నాడు, ఏమైంది పరిస్థితి? సో అందువల్ల నాయకులందరికీ స్వభావం ఉంటుంది. Jagan గుర్తించలేకపోయాడు, తన పట్ల వ్యతిరేకత పెరుగుతున్నది, ChandrababuNaidu అరెస్ట్ను ప్రజలు అంగీకరించరని. అందువల్ల ఇది ఖచ్చితంగా నష్టమే. మరో రాజకీయ పరిణామాలు అంటే రాష్ట్ర రాజకీయాలను మలుపు తిప్పిన రాజకీయ పరిణామం పవన్ కళ్యాణ్ ఎన్డీఏ TDP తో కలవడం. నేను అందుకే ఆ రోజే అన్నాను ఎన్నికలకు ముందే, ఈ రా ఈ రెండు వేల టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఫలితాలు ఏ రకంగా అయినా ఉండనియండి, మ్యాన్ ఆఫ్ the series ఎవరవుతారో నేను ఇప్పుడే చెప్పలేను, కానీ మ్యాన్ ఆఫ్ the match మాత్రం పవన్ కళ్యాణే అని చెప్పాను. నేను ఇది ఫస్ట్ టైం వాడిన పదం నేనే. ఆ తర్వాత చిరంజీవి ట్వీట్ చేసే వరకు సహజంగా చిరంజీవి మెగాస్టార్ కదా, so man of the match అని ఆయన ట్వీట్ చేసే వరకు అది పాపులర్ అయింది. కానీ మీరు వెనక్కి తిరిగి చూడండి టైం లైను, నేను ఫస్ట్ ఈ పదం వాడింది నేనే. Pawan Pawan Kalyan is the man of the match అని వాడాను. అది నా యూట్యూబ్ ఛానల్లో కూడా ఉంది, మీరు చూడొచ్చు, అండ్ టీవీ ఛానల్లో చెప్తూ వచ్చాను. సో అందువల్ల మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా పవన్ కళ్యాణ్ ఎమర్జ్ అయింది అక్కడే. సో వైసీపీ వ్యతిరేక ఓటు చీలకూడదు, వైసీపీ పట్ల బలమైన ప్రజా వ్యతిరేకత ఉంది అని తెలుగుదేశం కన్నా కూడా పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా అంచనా వేశాడు. పవన్ కళ్యాణ్ ఏదో పొలిటికల్ నావిస్ అని కొట్టేస్తారు, బట్ the correct assessment వేసింది Pawan Kalyan, not even T D P. T D P కూడా ఆ రోజుల్లో అంత వ్యతిరేకత Jagan పై ఉందని అనుకోలేదు. సో పవన్ కళ్యాణ్ అంచనా వేసిన రాజకీయ ఎత్తుగడ కూడా వైసీపీకి వ్యతిరేకంగా ఉండే ఓటు గనక చీలిపోతే అది Jagan ఓడిపోడు, జనసేన కూడా లాభం లేదని గుర్తించాడు కూడా. అందుకే పెద్ద ఎత్తున పవన్ కళ్యాణ్ మీద ఒత్తిడి వచ్చింది. హరిరామ జోగయ్యలు, ముద్రగడ పద్మనాభాలు లేఖలు రాశారు, మీ మీలాంటి వాళ్ళు ప్రతిరోజు ముద్రగడ హరిరామ జోగయ్య మాటలు మీద చర్చిద్దాం సార్ అనేవాళ్ళు, మీరు గమనించి గుర్తుండే ఉంటుంది.
Yes sir.
So కానీ ఎందుకు పవన్ కళ్యాణ్ ఎక్కువ సీట్లు అడగాలి, కూటమి చర్చలు ఫెయిల్ సారీ కూటమి చర్చలు ఫెయిల్ కావాలి, ఇది కదా ముద్రగడ లక్ష్యము, హరిరామ జోగయ్య లక్ష్యము. నిజంగా కాపుల కొరకు పవన్ కళ్యాణ్ కొరకు అయితే కాదు. నేను ఆ రోజు కూడా చెప్పాను. తర్వాత జరిగింది ఏంటి, ముద్రగడ పద్మనాభం వెళ్ళి వైసీపీలో చేరిండా లేదా, Harirama Jogayya కొడుకు కూడా చేరినట్టున్నాడు.
Yes. Yes sir.
So ఎలా నేను ఆ రోజు ఇది చెరగ చేరకముందే చెప్పాను, ఈ లేఖలు రాసేది పవన్ కళ్యాణ్ చేత గొంతమ్మ కోరికలు అడిగించి కూటమి చర్చలు విఫలం చేయాలని. ఒకవేళ ChandrababuNaidu ఒత్తిడిలో ఒప్పుకొని ఎక్కువ సీట్లు ఇచ్చినా అందులో వాళ్ళు ఓడిపోవాలి, అప్పుడు అది Jagan కు లాభం అవుతుందని ఎత్తుగడేశారు. కానీ ఆ ఎత్తుగడ కూడా పవన్ కళ్యాణ్ ఎక్కడా తొనకలేదు. సో ముద్రగడ లాంటి టవరింగ్ లీడర్, ఎందుకంటే కాపు ఉద్యమంలో ఆయనకున్నది చాలా గొప్ప స్థానం, అలాంటి టవరింగ్ లీడర్ నుంచి ప్రెషర్ వచ్చినా కూడా పవన్ కళ్యాణ్ వన్ తెలియదు. వైసీపీ నుంచి మామూలు అటాక్ కాదు కదా, ప్యాకేజ్ స్టార్ అని. సో ఇన్ని చేసినా కూడా తన స్టాండ్కి నిలబడి ఉన్నాడు. ఆ స్టాండ్ మొదలైంది ChandrababuNaidu అరెస్ట్ అనే కాంటెక్స్లో. రాజమండ్రి సెంట్రల్ జైల్లో మీకు ఇప్పటికి గుర్తుంటుంది, ఆ గ్రూప్ ఫోటో ఉంటుంది, ఒకవైపు బాలకృష్ణ, మరోవైపు లోకేష్, మధ్యలో పవన్ కళ్యాణ్. ఆ టైంలో ChandrababuNaidu అరెస్ట్ అయి లోకేష్ ఢిల్లీలో న్యాయ నిపుణులతో చర్చలు జరుపుతున్న సమయం అది, మనందరికీ తెలుసు అది. న్యాయ నిపుణులతో వారాల తరబడి లోకేష్ చర్చలు జరిపారు. జగ వైసీపీ వాళ్ళు అరెస్టుకు భయపడి లోకేష్ అక్కడ ఉన్నారని ఆరోపించారు కూడా. ఆ సమయంలో ఆయన న్యాయ నిపుణులతో చర్చలు జరుపుతున్న సమయంలో జనంలో ChandrababuNaidu అరెస్టుకు వ్యతిరేకంగా పొలిటికల్ మొబిలైజ్ చేసింది కూడా పవన్ కళ్యాణే. మీకు గుర్తుండే ఉంటుంది, తెలంగాణ ఆంధ్ర సరిహద్దులో పవన్ కళ్యాణ్ వెళ్తుంటే పెద్ద ఎత్తున ఆపింది. సో అందువల్ల ఒక అంటే earth shaking, ground changing political development కూడా ChandrababuNaidu అరెస్ట్ అనేది నేపథ్యంగా ఉపయోగపడ్డది పవన్ కళ్యాణ్ టై టైమ్లీ డిసిషన్ తీసుకోవడానికి. అప్పటి వరకు ఇంకా బీజేపీ మద్దతు ఇవ్వలే, మీకు గుర్తుండే ఉంటుంది.
Yes sir.
So ఆ తర్వాతనే బీజేపీ మద్దతు ఇచ్చింది. సో అందువల్ల ఖచ్చితంగా ChandrababuNaidu అరెస్ట్ అయిన రోజు is a very very important రోజు. అది అక్కడే కాదు, తెలంగాణ రాజకీయాలు కూడా ప్రభావితం చేసింది. కేటీఆర్ చేసిన కామెంట్ కాస్త మీకు ఏమన్నా నిరసన తెలపాలనుకుంటే వెళ్ళి ఆంధ్ర తెలుపుకొని ఇక్కడే సంబంధం అని అన్నప్పుడు చాలా తెలంగాణ ఉద్యమంకి మద్దతుగా లండన్లో, వాషింగ్టన్లో ర్యాలీలు జరిపారు కదా, మరి ఆ ChandrababuNaidu అరెస్టు వ్యతిరేకంగా హైదరాబాద్లో ఎందుకు జరపకూడదని నేను ఆ రోజు కామెంట్ కూడా చేశాను. ఇలా విమర్శలు వచ్చాక కేటీఆర్ తన నేను అలా అనలేదు, IT కారిడార్లో డిస్టర్బెన్స్ ఉంటుందని మాత్రమే అన్నాను అని కూడా క్లారిటీ ఇచ్చుకున్నారు. వాళ్ళకు కూడా అర్థమైంది ఇది ఇది తమ నష్టం జరిగే ప్రమాదం ఉంది అని. సో అందువల్ల డెఫినెట్గా ChandrababuNaidu అరెస్టు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక కీలక పరిణామం.